Assembly ఎన్నికలకు వైసీపీ సిద్ధమవుతోంది. ఎన్నికల్లో మరోసారి గెలిచి అధికారంలోకి వస్తామని ధీమాతో ఉంది వైసీపీ. సీఎంగా మరోసారి Jagan ప్రమాణ స్వీకారం చేస్తారని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో బోర్డులు ఏర్పాటు చేశారు. మరో 72 రోజుల్లోనే Jagan సీఎం అవుతారని బోర్డులు పెట్టారు. ఏపీ ముఖ్యమంత్రిగా రెండోసారి Jagan ప్రమాణ స్వీకారం చేస్తారన్నారు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి. ఇది ప్రజలు నిర్ణయించిన తేదీ అన్నారు ఎమ్మెల్సీ. Jagan అమలు చేసిన సంక్షేమ పథకాలే ఆయనను గెలిపిస్తాయంటున్న అప్పిరెడ్డితో మా ప్రతినిధి రాఘవేంద్ర ఫేస్ టు ఫేస్.
వెనుక ఉన్న ఆలోచన ఏంటి, ఎందుకు బోర్డుని ఏర్పాటు చేశారని మనతో మాట్లాడడానికి పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి బోర్డు ఉద్దేశం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచనలు, ఆకాంక్షలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండో మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి అంశాన్ని బోర్డు ద్వారా తెలియజెప్పే కార్యక్రమాన్ని తీసుకున్నాం.
అప్పిరెడ్డి గారు, 72 రోజులు అని పెట్టి, అంటే నిన్న 73 రోజులు మొదటిసారిగా పెట్టారు, ఈరోజు 72 రోజులు. ఈ డేస్ సంబంధించి ఏంటి, ఏమన్నా టైం లైన్ పెట్టుకున్నారా ఏంటి దాన్ని?
జరగబోయే ఎన్నికలకు సంబంధించి అంటే ప్రజలు నిర్ణయించినటువంటి ముహూర్తం, ప్రజలు కోరుకున్నటువంటి ముహూర్తం మరో 72 రోజులు ఉంది. 72 రోజుల తరువాత ఈ రాష్ట్రంలో Jagan అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.
వెరీ షార్ట్లీ షెడ్యూల్ రాబోతుంది, ఎన్నికల షెడ్యూల్. మీరు కొద్ది రోజులుగా చెప్తున్నారు why not 175 25 అని చెప్తున్నారు. ఏమైనా మారుతుందా? అది ఏమైనా మార్చుకుంటారా? షెడ్యూల్ దగ్గర పడింది, కూటమి ఏర్పడింది, ఏమైనా మీ లక్ష్యంలో మీ టార్గెట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉందా? అదే ధీమా ఉందా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ మాత్రమే కాదు అది. 175కి 175 అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కు అది కాదు. ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ప్రజలు ఆశిస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మా జీవితాల్లో మార్పు వస్తుందనేది ఒక బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. నేను పార్టీ కేంద్ర కార్యాలయంలో చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు, మమ్మల్ని కలుస్తూ ఉంటారు. వాళ్ళు అడుగుతున్న మాటలు నిజంగా నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉండేది. మహారాష్ట్రలో కూడా మీ రాజకీయ పార్టీని ప్రారంభించండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు పేదల జీవితాల్లో మార్పు తీసుకురావాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, పేదరిక పైన పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి, పేదరికాన్ని తొలగించడానికి ప్రభుత్వం ద్వారా ఇవాళ తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటే ఆయన కూడా మా రాష్ట్రానికి వస్తే బాగుంటుందనే భావన కూడా ఇవాళ అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు ఎందుకు పొత్తు కలుస్తూ ఉన్నాయి? నిజంగా వాళ్ళు బలంగా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన సింగిల్ సింగిల్గా పోటీ చేయాలి. అంటే ముగ్గురు కలవకుండా అసలు పోటీ చేయగలిగినటువంటి పరిస్థితులు ఈ పక్క లేరు. మరో పక్క చంద్రబాబు జేబులో ఉండేది కాంగ్రెస్ పార్టీ, జేబులో పెట్టుకు తిరుగుతున్నాడు బీఫారాలు. ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు పార్టీలు తోక పార్టీలు సిపిఐ, సిపిఎం ఆ పక్క ఈ పక్క పెట్టి వాళ్ళు మరో పక్క పోటీ చేస్తారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు అన్నీ కూడా కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి కట్టి ఇవాళ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పక్క పార్టీలుంటే, ఆ పక్క ఎత్తులుంటే, ఆ పక్క పొత్తులుంటే, ఈ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఉన్నారు. ఇటువంటి వాతావరణం నాకు తెలిసినంతవరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఎప్పుడు చూడలే, మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం. మరోసారి చెబుతా ఉన్నా, దమ్ముగా చెబుతా ఉన్నా, 175 నియోజకవర్గాలు గెలుస్తా ఉన్నా, 25 పార్లమెంట్ స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతా ఉన్నాం.
ఓకే, ప్రసాద్తో కలిసి రాఘవేంద్ర, NTV.